Hi friends and welcome back to my channel. So friends, ఇవాల్టి వీడియోలో మనం తెలంగాణ ప్రజలకి వచ్చే ఆసరా పెన్షన్ గురించి తెలంగాణ గవర్నమెంట్ నుంచి మంచి అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ యొక్క అప్డేట్ మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఏ ఆలస్యం చేయకుండా మనమైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తెలంగాణ ప్రజలకు ఆసరా పెన్షన్ అనేది మనకి తెలంగాణ గవర్నమెంట్ ప్రతి నెల అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రెండ్స్ 4000 రూపాయల చొప్పున గవర్నమెంట్ అయితే ఇస్తూ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే రీసెంట్ కూడా మనకి ప్రజాపాలన సర్వే అయితే జరిగింది. కొత్తగా కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజాపాలన సర్వేలో తమ అప్లికేషన్స్ని అయితే పెట్టినారు ఫ్రెండ్స్. గవర్నమెంట్ ఆ యొక్క అప్లికేషన్లని చూసి ఎవరైతే సరైన అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ ఆసరా పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. ఎవరికైతే ఆల్రెడీ లిస్టులో ఎలిజిబుల్ ఉన్నారో, పాత లిస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసిన వాళ్ళకి ఈ నెల చివరికి మనకైతే ఆసరా పెన్షన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా మనకి ప్రజాపాలన అప్లికేషన్స్ ఫిల్ చేశారో వాళ్ళకి ఒక సర్వే ద్వారా నిర్వహించి ఈ నెల కాకపోయినా నెక్స్ట్ నెల నుంచి ఆసరా పెన్షన్ అయితే జమ కాబోతుంది ఫ్రెండ్స్. ఇప్పటికే మనకు అందిన వార్తల ప్రకారం చాలా బోకస్ పెన్షన్స్ కానీ బోకస్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా గవర్నమెంట్ అయితే తొలగించింది ఫ్రెండ్స్. సో ఎవరైతే కరెక్ట్గా అర్హులు ఉంటారో వాళ్ళందరికీ 4000 నుంచి 6000 వరకు ప్రభుత్వం అనేది ఆసరా పెన్షన్ అయితే ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ వచ్చినా మీకు వెంటనే మేము వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. మరిన్ని గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్ వీడియోస్తో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.